బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి, బీజేపీ హన్మకొండ జిల్లా
నువ్వు ఎందుకు అట్లుంటున్నావు అన్న?
నేను కాదా, నన్ను నెడతాను, నాకేమన్నా సంబరమా?
అధ్యక్షురాలు రావు పద్మక్క గారికి, అదేవిధంగా రాకేష్ రెడ్డి గారికి, వరంగల్ జిల్లా అధ్యక్షుడు కొండేటి శ్రీధర్ గారికి
నీ లెక్క కాదా?
అటు నెట్టు అటు జరు.
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ
ఈడోడు
Brother brother
Rambabu A B V P state joint secretary, B C సంఘం విద్యార్థి నాయకుడు Nagaraju, Mattada Kumar, N S A organisation Mattada Kumar, B C సంఘం organisation Nagaraju, P S P H D aspirant Ankilla Shankar గారు, kishan reddy గారు. ఈ దీక్ష ప్రారంభమైనప్పటి నుంచి కూడా పద్మక్క గారిని కానీ, అదేవిధంగా మన రఘునందన్ రావు సార్ గారిని కానీ, ఈటెల రాజేందర్ గారిని కూడా పంపించి మొదటి నుంచి కూడా ఈ దీక్షా శిబిరానికి సహకారం చేస్తున్నందుకు ఈ విద్యార్థి నాయకుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. గవర్నర్ గవర్నర్ కూడా గవర్నర్ కూడా కలవడం జరిగింది. గవర్నర్ అపాయింట్మెంట్ కూడా గవర్నర్ అపాయింట్మెంట్ కూడా కిషన్ రెడ్డి సారే ఇవ్వడం జరిగింది.
అన్న కొంచెం అటు జరగండి అన్న, అటు జరగండి.
ఈ రోజు కాకతీయ యూనివర్సిటీలో వీసీ రిజిస్ట్రార్ ఏదైతే అధికారులు ఉన్నారో సహకరించి
okay okay.
University విద్యార్థులకు అవకాశం ఇవ్వాల్సిన కోరుతున్నాం.